BHAAVATH MEDIAకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పట్టణ కేంద్రంలో ఈరోజు వలిగొండ పట్టణ రైతు వేదికలో 59 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ రెడ్డి, మండల ఎంఆర్ఓ, ఎండిఓ, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెక్స్ట్ చక్కంపల్లి మల్లేపల్లి, నాతల్లగూడెం పలుసం రామనర్సమ్మ, నాతల్లగూడెం పలుసం అనిత, కాసుల పద్మ, ప్రొద్దటూరు కోరబోయిన శంకరమ్మ, ప్రొద్దటూరు పద్మ.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అధికారులకు, అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారు, మా మార్కెట్ చైర్మన్ గారు, మరి అట్లనే ఆర్డీఓ శేఖర్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, రావణపేట మార్కెట్ వైస్ చైర్మన్ గారు, మరి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, వేదిక మీద ఉన్న మా మిత్రులు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున, అట్లనే పాత్రికేయ మిత్రులకు, మరి వచ్చిన కళ్యాణలక్ష్మి చెక్కులు తీసుకోవడానికి వచ్చిన ఆశాభావులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. ఈరోజు కళ్యాణలక్ష్మి చెక్కులు ఓ నెల కూడా తిరగలే మనం ఇచ్చి లాస్ట్ టైం నెల తిరగక ముందే మళ్ళీ 59 చెక్కులు ఈరోజు తయారయ్యాయి. అంటే ఈ ప్రభుత్వం ఎంత చురుగ్గా మనం పంపిన వెంటనే తొందరగా, బహుశా ఈ అప్లికేషన్ పోయి 1 మంత్ అయిందా, 2 మంత్స్ అయింది. సో తొందరగా, ఎప్పుడు కూడా ఇంత తొందరగా జరగకపోయేది, ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్పందించి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. దానికి చాలా సంతోషం. మరి ఇవే కాక మరి ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు అనేక సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో, మరి సహచర మంత్రుల ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అంతా కూడా మరి అధ్వాన పరిస్థితిలోకి అంతకు ముందున్న 10 ఏళ్ల ప్రభుత్వం నెట్టివేసినప్పటికీ డబ్బులు లేని పరిస్థితి, అప్పుల ఊబిలోకి నెట్టివేయబడి నెలకు 6,000 కోట్ల రూపాయలు అప్పుకు మిత్తి కట్టాల్సిన పరిస్థితి. అసలు కానీ మిత్తి కానీ 6,000 కోట్లు దానికే పోతాయి.
అవే పైసలు మన దగ్గర ఉంటే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు చేసే కార్యక్రమాలు మనం చెప్పిన కార్యక్రమాలు చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఓ పక్క అభివృద్ధి చేయాలి, ఓ పక్క సంక్షేమం కూడా. ఇట్లాంటి కళ్యాణ లక్ష్మి కానీ, మరి ఇంకా వేరే ఇందిరమ్మ ఇళ్ళది కానీ, ఓ 10 ఏళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే, 10-15 ఏళ్ళ నుంచి ఇందిరమ్మ ఇల్లు రాలే. ఈరోజు ఏ గ్రామం పోయినా ఇందిరమ్మ ఇల్లు మరి ఒక పండుగ వాతావరణంలో ఇందిరమ్మ ఇల్లు కూడా మరి కట్టుకుంటున్నారు. చాలా సంతోషంగా గ్రామాలు తిరుగుతున్నప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఇందిరమ్మ ఇల్లు ఓపెన్ అవుతున్నాయి, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతున్నాయి. ఓ 10-15 ఏళ్ళు రేషన్ కార్డులు కూడా లేకుండే, కొత్త కుటుంబాలు కొత్త సంసారాలు ఏర్పడ్డప్పుడు వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాల్సిన అవసరం ఉండే, రేషన్ కార్డు రాలే. సో ఈరోజు ఆ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, సన్న బియ్యం కూడా మంచిగా, మరి అంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే తినలేని పరిస్థితి ఉండే, అవి అమ్ముకునేది హోటల్ వాళ్ళకో లేకపోతే లిక్కర్ కంపెనీలకో బీర్ కంపెనీలకో అమ్ముకొని మళ్ళీ మనం మళ్ళీ డబ్బులు అదనంగా వెచ్చించి కొనుక్కోవాల్సిన అవసరం ఉండే. ఇట్లా ఉండదు పరిస్థితి. నేరుగా మనం సన్న బియ్యం ఇవ్వాలి, మంచి బియ్యం ఇవ్వాలి అని చెప్పి దేశంలో ఎక్కడ లేనట్టు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తూ 13,000 కోట్ల రూపాయలు సన్న బియ్య కార్యక్రమానికే మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఖర్చు పెడుతుందంటే ఇది గొప్ప విషయంగా మనం భావించాలి. సో ఈ విధంగా పైసలు లేని పరిస్థితుల్లో కూడా ఇవన్నీ కూడా మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మరి ఇవే కాక మనకు సంబంధించిన మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన సాగునీరు కాలువలు, బునియాద్ కానీ, పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఒక పక్క బసవాపురం రిజర్వాయర్ నుంచి గోదావరి నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. మొదటిసారి మీరు చూసి ఉండొచ్చు, ఈసారి పులిగిల్ల చెరువు, రేపాక చెరువు నిండినా, రేపాక చెరువు, మొగిలిపాక చెరువులకు కూడా నీళ్లు పోయే కార్యక్రమం మొదటిసారి చేస్తున్నాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇది. మరి అంత కాలువలు పెద్ద పెద్ద కాలువలు అయినాయి, ఇంకా పూర్తి కాలే. పూర్తయితే మళ్ళసారి నుంచి నీళ్లు లేని పరిస్థితి వలిగొండ మండలం ఏ ఒక్క గ్రామంలో ఉండదని కూడా ఈ సందర్భం చెప్తున్నాం. వలిగొండ మండలం కాదు, కింది ఆత్మకూరు ఇదికి కూడా నీళ్లు పోతాయి. అటు ఆత్మకూరు ధర్మారం వరకు కూడా బునియాది నీళ్లు వచ్చే వానాకాలం లోపల పోతాయి. ఈసారి క్రాప్ హాలిడే పెట్టుకుందాం. క్రాప్ హాలిడే పెట్టుకొని మళ్ళా మళ్ళా క్రాప్ హాలిడే పెట్టుకోకుండా ఒక్కసారి క్రాప్ హాలిడే పెడితే ఈ అక్టోబర్ నుంచి లెక్క పెట్టుకుంటే మళ్ళా జూన్ వరకు మనకు 8 నెలల టైం దొరుకుతుంది. దాదాపు 7 నెలల టైం దొరికితే ఏక బిగిన ఆ కెనాల్ మొత్తం అయిపోతుంది. పై ప్రాంతం మన భువనగిరి ప్రాంతంలో అటు బునియాదిగాని కాలువ, ఇటు బునియాదిగాని కాలువ, అటు పిలాయిపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువలు పూర్తి స్థాయిలో ఈ కాలువలు అవుతాయి. ఇవన్నీ కూడా అంటే మురికి కాలువలకు మురికి నీళ్లతోటి మనకు నీళ్లు లేవు కాబట్టి ఉన్న నీళ్లతో వ్యవసాయం చేసుకునే పరిస్థితి. మరి వాటికి కూడా అంతకుముందు ప్రభుత్వం డబ్బులు ఇవ్వలే.
మరి ఈరోజు వాటికి 500 కోట్ల రూపాయలు మూసి మీద సాగునీరు కాలువలకు మురికి నీళ్ళతో చేసే వ్యవసాయానికి మొదటిసారి ప్రభుత్వం స్పందించింది. మరి 500 కోట్ల రూపాయలు ఇచ్చి కాలువలు చేసుకుంటున్నామంటే ఇది గొప్ప విషయం. అంతకుముందు ఎవరు చేయలే. ఆనాడు రాజశేఖర రెడ్డి సమయంలో అప్పుడు కాలువలు చేసుకుంటే అవి మధ్యలో పెండింగ్ పడితే చేసినోడు లేడు, మళ్ళీ మనం చేసుకుంటున్నాం. మొదటి సంవత్సరంలో శాంక్షన్ చేసుకుంటున్నాం, రెండేళ్ల కాలువ కంప్లీట్ చేసుకొని వచ్చే వానకాలం లోపల నీళ్ళు వస్తాయి అని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి ఇట్లాంటి కార్యక్రమాలు రోడ్లు కూడా అన్ని కూడా జరుగుతున్నాయి. మనకు సంబంధించిన లోతుకుంట రోడ్డు కానీ, ఏది లోతుకుంట రోడ్డు ఇంకా అవుతుంది, ముర్దాపురం రోడ్ అవుతుంది, ఎర్రంబెల్లి నుంచి అక్కడ ఏది ఏడుమూట్ల బావి కంచనపల్లి రోడ్డు అవన్నీ కూడా అవుతున్నాయి. వలిగొండ భువనగిరి మండలి కానీ మిగతా వలిగొండ రోడ్డు కూడా 4 లేన్ రోడ్డు కూడా చిట్యాల నుంచి భువనగిరి చిట్యాల రోడ్డు హ్యామ్ కింద పెట్టి మరి మన మంత్రి గారు, నల్గొండ మంత్రి, మన జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా హ్యామ్ రోడ్డు శాంక్షన్ చేసిండ్రని చెప్పడానికి కూడా సంతోషపడుతున్నాం. ఓకే, హ్యామ్ రోడ్ మొత్తం మూసి మీద బ్రిడ్జ్ కావాలి, రోడ్ కావాలి, 4 లేన్ రోడ్ అవుతుందని చెప్పడానికి సంతోషపడుతున్నాం. దానికంటే ముందు మన వలిగొండ రోడ్డు 4 లేన్ రోడ్ చేసుకోవడానికి మొత్తం 100 ఫీట్ రోడ్ 2.2.5 కిలోమీటర్స్ వస్తుంది. వలిగొండ చెరువు మూల నుంచి మొదలు పెడితే ఇక్కడ ఆలాద్రి వరకు బ్రిడ్జ్ వరకు మొత్తం ఈ 4 లేన్ రోడ్ కూడా స్టార్ట్ అయింది, పనులు అవుతున్నాయి. సరే, నిధులు ఉన్నా లేకున్నా కింద మీద పడి కాంట్రాక్టర్లకు నచ్చ చెప్తున్నాం, ఒప్పిస్తున్నాం, వెనక ముందు పైసలు ఇప్పిస్తామన్న ధైర్యం చెప్తున్నాం, కల్పిస్తున్నాం. కాబట్టి వాళ్ళు పనులు చేస్తున్నారు అని చెప్పి సందర్భంగా చెప్తూ, సో ఈ విధంగా సంక్షేమం, అభివృద్ధి అన్ని కార్యక్రమాలు మరి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. మరి ఇవన్నీ కూడా జరుగుతున్న సందర్భంగా మీ ఆశీర్వాదం కాంగ్రెస్ ప్రభుత్వానికి, మరి రేవంత్ రెడ్డి గారికి, మా అందరి మీద మీ ఆశీస్సులు ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ మరి చెక్ ఇచ్చే కార్యక్రమం మొదలు పెడతామని.